ఓం నమ శివాయ. ప్రతి మనిషికి కూడా ప్రతిరోజు తన నక్షత్రం నుండి ఆ రోజు నక్షత్రానికి తారాబలం ఏమైందో చూసుకోవాలని కుతూహలం ఉంటుంది. తారాబలం ఎలా చూసుకోవాలంటే జన్మ సంపత్ విపక్షేమ ప్రత్యక్ సాధన నైధనం మిత్రం పరమ మైత్రంచ నవతారాహ ప్రకీర్తితాః. ఆ రోజు ఉన్న నక్షత్రానికి తన యొక్క నక్షత్రం నుండి గణించి వచ్చిన శేషాన్ని 9చే భాగించగా 1 జన్మతార, 2 సంపత్తార, 3 విపత్తార, 4 క్షేమతార, 5 ప్రత్యక్తార, 6 సాధనతార, 7 నైధనతార, 8 మిత్రతార, 9 పరమమిత్రతార అవుతాయి. వీటిలో జన్మతార, విపత్తార, ప్రత్యక్తార, నైధనతారలు అశుభ ఫలితాలు ఇవ్వగా సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతారలు శుభ ఫలితాలు ఇస్తాయి. ఇక పరమమిత్రతార మధ్యమమైన ఫలితాలను ఇస్తుంది.